అయితే చాలా మంది అమ్మ దేవుడిని దర్శించుకోవడానికి వెళ్ళి ఈ రోజు ఇది అయిపోవాలి, నేను ఈ మొక్కు చెల్లిస్తాను అని చెప్తూ ఉంటారు. అది ఎంతవరకు నమ్మచ్చు అంటారు?
మామూలుగా మొక్కుబళ్ళు అనేటివి ఏంటంటే అమ్మవారిని అప్పడగటం శక్తిని. అంటే ఒక అమ్మవారు సంతోషపడుతుంది మొక్కుబళ్ళు పట్టుకుంటే, ఓకే కనీసం ఇదైనా అడిగాడు అని చెప్పి ఆ పని అవుతుంది. ఒకవేళ మొక్కుబళ్ళు తీర్చలేదనుకోండి, అమ్మవారి శక్తిని ప్రసాదిస్తుంది అతనికి. ఏ కర్మ వల్ల ఆ పని అవ్వలేదనుకోండి, కర్మని తీసి పక్కన పెడుతుంది, అతని పని అవుతుంది. మొక్కుబడి తీర్చుకోవాలంటే అప్పు తీర్చుకోవాలి.
ఒకవేళ తీర్చుకోకపోతే అంటే ఇప్పుడు చాలా మంది మర్చిపోతూ ఉంటారు.
తీర్చుకోకపోతే కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తే మళ్ళీ అతని కర్మ అతనికే తిరిగి వస్తుంది, అది ఫేస్ చేస్తూ ఉండాలి,
నిజంగానే ఉన్నాయంటారా ఇవి? అంటే నువ్వు ఇది చేస్తేనే, అంటే అమ్మ మీరు ఇచ్చేస్తేనే నేను ఇచ్చేస్తాను అనేవాళ్ళు దేవుళ్ళ అనే మంది చాలా మందే ఉన్నారు.
అంతే కదా. ఇప్పుడు సత్యం లేనట్టే మనలో. అది మనిషి తప్ప దేవుడు తప్ప?
వాళ్ళకి మీరు చెప్పే సమాధానం?
ఇప్పుడు ఇచ్చేస్తే ఇచ్చేస్తాను అన్నాడు ఎవరు? దేవుడు చెప్పాడా మనిషి చెప్పాడా?
మనిషే.
మరి అప్పుడు కూడా దేవుడు తప్ప అంటే చెప్పండి. అంటే డీల్స్ ఇల్లే సెట్ చేసుకుంటారు మనుషులు, డీల్స్ సెట్ సెట్ చేసుకొని దేవుడిది అమ్మవారిది తప్పు. మొక్కుబళ్ళు ఉంటాయంటే ఇతని అవసరం కోసం ఇతను సృష్టించుకున్నాడు, ఇతను సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం.
అంటే నిజంగానే మొక్కు తీర్చకపోతే మళ్ళీ అమ్మవారు చూపిస్తుంది అంటారు?
అమ్మవారు ఏం చూపించదు. సృష్టిని సృష్టించిన అమ్మవారు సృష్టిలో సృష్టించడం అంటే ఏంటి? తన పిల్లలు, జంతువులైనా కావచ్చు, చెట్లు కావచ్చు, మనుషులు కావచ్చు, వీళ్ళంతా తన పిల్లలు.
మనుషులైనా కావచ్చు.
తన పిల్లలు తను హారం చేసుకుంటుందా మరి?
లేదు అమ్మ, మీరు ఒక మంచి సమాధానం చెప్పారు. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక క్వశ్చన్. ఇప్పుడు మీరు అన్నారు ఆ అమ్మవారు సృష్టించిన వాటిల్లో అమ్మవారు పోగొట్టుకోదు అని, మరి బలి ఎందుకు కోరుకుంటున్నారు అంటారు?
బలి అనేది ఏంటంటే అది మా మనిషి యొక్క స్వార్థం కోసం చేసే ప్రక్రియ. మనిషి స్వార్థం కోసం బలి అనేది ఇస్తాడు. బలి అనేది ఎందుకు ఇస్తారో చూద్దాం. అంటే వీళ్ళు వారానికి ఒకసారి చికెన్లు మటన్లు తెచ్చుకొని తినచ్చు. ఎప్పుడో మన చిన్నప్పుడులో వారానికి ఒకసారి తెచ్చేవాళ్ళు. ఇప్పుడైతే ప్రతిరోజు నాన్ వెజ్ లేకపోతే జరగదు. అంటే వీళ్ళు నాన్ వెజ్ తినచ్చు, రోజు తినచ్చు, అమ్మవారికి మాత్రం ఎప్పుడైనా బలిస్తే అది తప్పు, అంతేనా?
ఆహా, అలా అనట్లేదమ్మా. ఇందాక మనం అన్న
అంటే నేను చెప్తున్నాను, బలి ప్రకారం బలి అనేది ఎందుకు ఇస్తాడంటే మనిషి తన స్వార్థం కోసం తను ఇస్తాడు, తన కర్మ తను ఆ టైంకి పోగొట్టుకోవడానికి. యూనివర్స్ లో న్యూటన్ థర్డ్ లా ప్రకారం చేసిన ప్రతిదానికి రిజల్ట్ ఉంటుంది. బలి ప్రకరణం ఎందుకు ఇస్తారంటే ఒక మనిషి ఇంకొక మనిషి మీద ప్రయోగం చేస్తాడు, ప్రేతాత్మని. ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా యాక్సిడెంట్స్ లో, వాళ్ళని హిప్నటైజ్ చేస్తారు. వాళ్ళకి ఓన్ బ్రెయిన్ ఉండదు, ఆకలి దప్పికలతో ఉంటారు అనమాట ఆ సోల్స్. వాటిని పట్టి ఈ తాంత్రికుడు ఏం మాంత్రికుడు ఏం చేస్తాడు, క్షుద ప్రయోగం చేసేవాడంటే అతన్ని హిప్నటైజ్ చేసి వేరే వాళ్ళని హింసించు అని పెడతారు. అమ్మవారి దగ్గర బలిచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ ప్రేతాత్మలు, ఇప్పుడు ప్రేతాత్మలు భూత ప్రేత పిశాచగణాలకు తల్లి ఎవరు? కాళీనే కదా.
కాళీమాత,
కాళీమాత వాళ్ళకి భోజనం ఎవరు పెట్టాలి?
కాళీమాత గారే పెట్టారు.
ఆ అమ్మవారి దగ్గర ఇచ్చే బలులు ఈ ప్రేతాత్మలు తీసుకుంటాయి. అమ్మవారు ఎప్పుడు బ్లడ్ తాగదు, బ్లడ్ తినరు, రిసీవ్ చేసుకోరు అక్కడ ఇచ్చే బలులు. ఆ ప్రేతాత్మలు రిసీవ్ చేసుకోరు.
అందుకే అమ్మవారి కాళ్ళ మీద వేస్తారంటారా?
అందుకే అమ్మవారి కా అంటే పాదాల మీద వేస్తారంటారా?
పాదాల మీద వేసేయడము వచ్చి ఆ ప్రేతాత్మలు రిసి బలిపీఠం దగ్గర చేస్తారు, పాదాల దగ్గర అలా వేయకూడదు, తెలియని వాళ్ళు చేస్తారు. అదే ఏది చేసినా మనిషి స్వార్థం కోసం చేస్తాడు, అతను తప్పు కాకుండా అమ్మవారి మీద వేస్తారనమాట. అదే
ఇప్పుడు అంటే మీ మాటలోనే తెలిసింది నిజం.
అదే
అయితే నేను కూడా ఇన్ని రోజులు అంటే మేము కూడా మొక్కుకున్నప్పుడు దేవుడా ఇది చేస్తాను ఇది చేస్తాను అని మొక్కుకుంటూ ఉంటాం, కానీ మీరు చెప్పాక అసలు అర్థం ఏంటో తెలిసింది మాకు.
అమ్మవారు నవ్వుతుంది, సంతోషపడుతుంది, వీడు నాతో బిజినెస్ డీల్ చేస్తున్నాడు అని చెప్పి ఒక నవ్వు నవ్వుతుంది అంతే.
అయితే చాలా మంది కూడా దేవుడు అనుగ్రహం మాకు ఉండాలి, దేవుడు మాకు కనిపించాలి అని చెప్పి ఎన్ని విధాలుగా పూజిస్తూనే ఉంటారు, ఎన్నో విధాలుగా పూజిస్తూ ఉంటారు. అసలైన భక్తి అంటే ఏంటి?
అసలైన భక్తి అంటే ప్రేమ. ప్రేమని భక్తి అంటాం. ప్రేమ అంటే ఏంటి? ఒక తల్లి ఒక బిడ్డని ఎలా ప్రేమిస్తుంది? Unconditional love. Unconditional love అంటే తన నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా తన కోసం చేస్తూ ఉండడం.
తల్లి బిడ్డకి ఉన్న అనుబంధం.
ఇక్కడ ఇచ్చిపుచ్చుకోవటాలు ఏమి ఉండవు, అఫెక్షన్ అంతే. రాధ కృష్ణుడిని ఎలా ప్రేమిస్తుంది, కృష్ణుడు రాధని ఎలా ప్రేమిస్తాడు, అది భక్తి అంటే. భక్తి అంటే nothing but a love, unconditional love. అది ఒక స్పిరిచువల్ ఎనర్జీ. ఇప్పుడు ఉండే ప్రేమలు కావు. ఇప్పుడు ఉండే ప్రేమలు ఏంటంటే మనిషి యొక్క బాడీ పార్ట్స్ని, డబ్బుని, ఆస్తిని చూసి పుట్టేవి ఇప్పుడు ప్రేమలు. ప్రేమ అంటే అదొక స్పిరిచువల్ ఎనర్జీ. అరిషడ్ వర్గాలకు మించి న్యూట్రల్ స్టేట్లో కలిగేటటువంటి ఆనందమయ స్థితిని ప్రేమ అంటాం. ప్రేమ ఉన్న వాళ్ళకి ఇచ్చిపుచ్చుకోవటాలు అవేవి ఉండవు. అన్కండిషనల్ లవ్, అదే భక్తి. ఒక మీరాబాయి కృష్ణుడిని ఎలా ఆరాధించింది ఎప్పుడైనా చూసిందా?
లేదు,
నమ్మకం, ఓ బొమ్మలో కృష్ణుడు ఉన్నాడు అని చెప్పి ఆ బొమ్మని చేతిలో పెట్టుకొని నమ్మకం, శరణాగతి, నువ్వే దిక్కు అని చెప్పి ఆరాధించింది. మీరాబాయి కన్నా ఎక్కువగా ఎవరైనా ఆరాధించారా కృష్ణుణ్ణి రాధ తర్వాత?
లేదమ్మా.
అదే భక్తి, అదే ప్రేమ, శరణాగతి ఉండాలి. ద్రౌపదీదేవి వస్త్రాభరణం జరుగుతున్న సమయంలో చేతులతో గట్టిగా పట్టుకుందాం చీరని. లాస్ట్ లో అప్పటి వరకు రాలా, గోవిందా గోవిందా అంటుంది, గోవిందుడు రాలేదు. ఎప్పుడైతే చీర వదిలేసి గోవిందా అని రెండు చేతులు పైకెత్తిందో అప్పుడు వచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఎందుకు వచ్చాడు? పూర్తి శరణాగతి, ఇంకా పూర్తిగా నువ్వే దిక్కు, నాకు ఇంకెవ్వరు లేదు అన్నప్పుడు వచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మ.
అందుకే
అలాగా అలా ఉండాలి భక్తి, శరణాగతి, నమ్మకం దేవత పట్ల. అప్పుడు వస్తారు దేవతలు.
అంటే ఆ ముందుగా దేవుడు మనుషులకు అన్ని కష్టాలు పెట్టేసి చివర్లో నేను తప్ప ఎవరు లేరు అన్న క్షణంలో కరుణిస్తాడు అని చెప్పచ్చు.
కష్టాలు అనేది మనుషులు క్రియేట్ చేసుకుంటాడు, దేవుళ్ళు ఎప్పుడు కష్టాలు పెట్టరు అన్నమాట. ఇప్పుడు మనుషుల తత్వం ఏంటంటే, ఇక్కడికి మంచి ప్రాబ్లమ్స్ గురించి చెప్తాను. భక్తులు చాలా మంది వస్తూ ఉంటారు ఇక్కడికి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ భార్యను వదిలేసి ఇంకొకరు ఇంకొకరిని పెళ్లి చేసుకుంటారు. దేవుడు ఇంకో పెళ్లి చేసుకోమని చెప్పాడా?
లేదు,
వాళ్ళిద్దరు గొడవలు ఉంటాయి, ఇష్యూస్ ఉంటాయి. అది ఎవరు క్రియేట్ చేసుకున్నారు?
మనుషులే.
ఒక అమ్మాయి ఇంకొక అబ్బాయిని లవ్ చేశానని చెప్పి ఇక్కడికి వచ్చి ఏడుస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క ఇష్యూస్ అనమాట. అంటే దేవుడు అబ్బాయిని ప్రేమించమని చెప్పాడా?
లేదు.
మనిషి తన స్వార్థం కోసం తను కష్టాలు పెట్టి కొని తెచ్చుకుంటాడు. కోరికలు కష్టాలకు మూలము, అవునా? మనిషి తన కోరికలతో కష్టాలని కొని తెచ్చుకుంటాడు స్వార్థ బుద్ధితో. స్వామివారు ఎప్పుడు చెప్పలేదు నువ్వు స్వార్థంతో ఉండమ్మా, నువ్వు కష్టాలు కొని తెచ్చు. అప్పుడు కూడా దేవుడి మీదే వేసేసారు మనుషులు. దేవుడి దేవుడు మనుషుల కష్టాలు క్రియేట్ చేస్తాడు, మళ్ళీ నేనే దిక్కు అంటాడు. ఆయన ఎప్పుడూ ఉంటాడు, వీళ్ళు స్పృహలో ఉండాలి.
అంటే వాళ్ళ వాళ్ళ నమ్మకం ఏంటంటే అమ్మ దేవుడు రాడు, కనిపించడు కాబట్టి ఏమన్నా వాదించరు.
అంటే వీళ్ళు తెలుసుకోవటం లేదంటే ఇప్పుడు కళ్ళు మూసుకున్నారు, ప్రపంచం లేదు, ప్రపంచం గుడ్డిది అని అంటే ఎలా ఉంటుందో, ప్రస్తుతం మనం దేవుడు లేదు అనుకోవడం అనేది కూడా ఇదే. మనం కళ్ళు మూసుకొని ప్రపంచం లేదనుకుంటున్నాం. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ తనని ఎవరూ చూడలేదు అనుకుంటుందంట. అలా ఉంది పరిస్థితి.
మన
మనుషుల పరిస్థితి ఎలా ఉందంటే వాళ్ళు వాళ్ళు ఇంటెలిజెంట్ అనుకుంటున్నారు అంతే. మొత్తం కారణం దేవుడే. ఎందుకంటే దేవుడు ఎలాగో కనిపించడు అనుకుంటాడు, రివర్స్ కౌంటర్ ఎలాగో మనకు వేయడు కాబట్టి సర్వం దేవుడి మీద వదిలేస్తూ ఉంటాం.
అయితే అమ్మ చాలా వరకు కొంతమంది చెప్తూ ఉంటారు, నా మీదకి దేవుడు వస్తూ ఉంటారు, నాకు పూనకం వస్తూ ఉంటుంది అని చెప్పి. అది ఎంతవరకు నిజం అంటారు? అంటే చాలా మంది ఒక వెయ్యిలో ఒక వంద మంది దాకా అంటూ ఉంటారు. అసలు అమ్మవారు ఎవరి మీద వస్తుంది అంటారు?
అమ్మవారు ఎప్పుడు రాదు. అమ్మవారు రావటం పూనకం అంటే ఏంటంటే ఎనర్జీ బ్యాంక్స్ లాంటివి మన టెంపుల్స్ ఉత్సవాలు జరిగినప్పుడు లాట్ ఆఫ్ కాస్మిక్ ఎనర్జీ అక్కడ స్టోరేజ్ లో ఉంటుంది, యాక్టివేషన్ లో. అక్కడ టెంపుల్స్కి ఎవరికి వెళ్ళినా కుండలిని అసాధారణ స్టేట్ లో యాక్టివేట్ అయిపోతుంది. పంబ అంటారు. పంబ కొట్టినప్పుడు ఏంటంటే కుండలిని యాక్టివేట్ అవుతుంది. మీరు ఎమోషనల్ గా అటాచ్ అయి ఉండాలి. ఎక్కువ మంది లేడీస్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటుంది. ఆ ఎమోషనల్ అటాచ్మెంట్ ఉన్నప్పుడు వీళ్ళకేంటి, soul to super soul connect అయిపోతాయి. అమ్మవారి లోకంలో నుంచి ఆ శక్తి అనేది అలా శరీరం మీదకి అసాధారణ స్థాయిలో దూకినప్పుడు ఇక్కడ కుండల్ని అసాధారణ స్థాయిలో పైకి లేస్తుంది సడన్ గా. చాలా మంది యోగ సాధనలు చేసే వాళ్ళు చూసినప్పుడు కుండల్ని అసాధారణ స్టేట్ లో పైకి లేస్తుంది అనుకోండి, గాల్లో కూర్చుండగానే లేస్తారు. మీరు హిమాలయాల్లో కావాలంటే చూడొచ్చు, సాధకులు ఉన్నారు హఠయోగా అన్ని ప్రాక్టీసెస్ చేసేవాళ్ళు. కుండల్ని లేస్తే దాన్ని సరిగ్గా బ్యాలెన్స్ చేసుకోగలిగితే గాల్లో లేస్తారు, బాడీ లేపు లేపగలరు వాళ్ళు, చాలా మంది ఉన్నారు. కాబట్టి కుండల్ని అసాధారణ స్థాయిలో టెంపుల్స్ లోకి వెళ్ళినప్పుడు యాక్టివేట్. మన వాళ్ళు పూనకాలని చెప్పేసి ఏం సినిమా థియేటర్లలో ఏం ఎగర్రు, బయట ఎగరరు, ఓన్లీ టెంపుల్స్ లోనే జరుగుతుంది.
అవును, ఏదైనా పండగలు జరిగినప్పుడు.
ఆ పండగలకి పూజలకి జరుగుతుంది కానీ ఊరక రోడ్లోకి వచ్చి నాకు దేవుడు వచ్చేసింది అన్నారు కదా, అది ఎందుకు అర్థం చేసుకోరు?
అంటే నిజంగానే వస్తుందా అంటే ఆ
నిజంగానే వస్తుందంటే అది మన లోపల ఉన్న శక్తి యాక్టివేట్ అయిపోతుంది.
అంటే చాలా మందికి ఉన్న అనుమానం ఏంటంటే అమ్మ, ఇప్పుడు చాలా మంది అంటూ ఉంటారు నలుగురిలో ఉన్నప్పుడు నాకు పూనకం వస్తూ ఉంటుంది, అమ్మవారి డప్పు విన్నప్పుడు అమ్మవారి అనుగ్రహం నా మీద ఉంది అంటారు. ఇంకొంతమంది ఏమో నీ మీద ఏముంటుంది, నువ్వు చాలా పాపాలు చేస్తూ ఉంటావు అని ఒక ప్రశ్న వేస్తూ ఉంటారు. నిజంగా అలాంటి వాళ్ళ మీదకి అమ్మవారు వస్తుందా అనేది ప్రతి ఒక్కరిలో ఉన్న ఒక ప్రశ్న అని చెప్పొచ్చు.
మామూలుగా చాలా మంది మంత్ర సాధన చేసి చనిపోయి ఉంటారు, సగం సగం సాధన చేసి.
ఉమ్
వాళ్ళు మళ్ళీ జన్మ తీసుకున్నప్పుడు వాళ్ళ యొక్క ఉపాసనా దేవత అలా ప్రేరేపిస్తుంది టెంపుల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు. అలాంటి వాళ్ళు ఏంటంటే పూనకం రావడం అంటే ఎప్పుడో చేసిన ఉపాసన బలం అంతా ఒక్కసారిగా యాక్టివేట్ అయిపోతుంది వాళ్ళ ఒంట్లో, ప్రీవియస్ జన్మలవి. వాళ్ళు ఈ జన్మ తీసుకున్నప్పుడు అలా యాక్టివేట్ చేసి నేనున్నాను అని చెప్పి ప్రూవ్ చేస్తుంది. అలాంటి వాళ్ళు గురువుల దగ్గరికి వెళ్ళి మంత్రదీక్షలు తీసుకొని దిగ్బంధనాలు వేసుకోవాలి. అలాంటి వాళ్ళ దగ్గర చాలా శక్తి ఉంటుంది, అది చెప్తే జరుగుతుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్లో ఉంటారు. ఎల్కేజీ నుంచి పిహెచ్డి వరకు ఎలా ఉంటారో ఈ పూనకాలు వచ్చే వాళ్ళల్లో అన్ని స్టేజెస్ ఉంటాయి.
ఉమ్
కొంతమంది జరిగిపోయింది కరెక్ట్గా చెప్తారు, కొంతమంది జరగాల్సింది చెప్తారు, కొంతమంది ప్రజెంట్ చెప్తారు, కొంతమంది ఏంటంటే వర్క్ మీ పని అయ్యేటట్టు చేయగలరు వాళ్ళు, కొంతమంది పని చేయగలరు కానీ చెప్పలేరు ఫ్యూచర్ పాస్ట్. ఒక్కొక్కరికి ఒక్కొక్క పవర్ ఉంటుంది పూనకాలు వచ్చే వాళ్ళల్లో. కొంతమందికి అలా వచ్చి అలా వెళ్ళిపోద్ది అన్నమాట. ఎందుకంటే కొంతమంది కట్లు ఉంటాయి. ఈ తంత్రంలో వేస్ట్ ఆఫ్ సబ్జెక్ట్ ఇది, నేను దీన్ని సపరేట్గా చెప్తాను.
ఉమ్
ఈ విధంగా ఉంటుంది పూనకాలు వచ్చే వాళ్ళు అసలు ఎవరు ఏంటి అంటే, ఈ విధంగా కుండలిని యాక్టివేట్ అయ్యి ఒక అసాధారణ స్టేట్లో హైయెస్ట్ వోల్టేజ్ ఒంటి మీద వచ్చి దూకినప్పుడు వాళ్ళు అలా వైబ్రేట్ అవ్వటం. మేము మామూలుగా కుండలిని సాధన, శివశక్తి సాధన, ధ్యాన స్థితిలో ఉన్న వాళ్ళకు కూడా వైబ్రేషన్స్ రావటం, అరవటం, కళ్ళల్లో వాటర్ రావటం, ఇలాంటివన్నీ జరుగుతాయి.
ఉమ్
ఇవన్నీ ఆ కేటగిరీని.
కొంతమంది ఎక్కువగా ఆవలిస్తూ ఉంటారు.
ఆ ఆవలిస్తూ ఉంటారు. బాడీలో ఉన్న కర్మలన్నీ స్పీడ్గా బయటకు వెళ్తుంటే ఆవలింతలు వస్తాయి ధ్యానంలో. అది చాలా మంచి విషయం.
ఇవన్నీ వాళ్ళకి తెలుస్తూ ఉంటాయమ్మా.
తెలియదు, అందుకే కదా గురువులు ఉంటారు. అది గురువులు ఎందుకుంటారంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎప్పుడెప్పుడో సాధనలు చేసి ఉంటారు, చనిపోతారు, మళ్ళీ జన్మ తీసుకుంటారు, తెలీదు.
ఉమ్ ఉమ్
ఇప్పుడున్న కలియుగంలో గైడెన్స్ ఇచ్చే గురువులు తక్కువ. మాకు పూనకం వస్తుందని ఎవరైనా గురువు దగ్గరికి వెళ్ళారనుకోండి, శక్తి లాగేస్తారు, శక్తి లాగేసి పంపించేస్తారు.
ఉమ్
అది ఉన్నాయి, ఎందుకులే అంటే ఇవన్నీ ప్రూవ్ చేయాలంటే ఎక్స్పీరియన్స్ అవ్వాలి.
నిజంగానే అలాంటివి ఉన్నాయంటారా?
ఇప్పుడు మీ ముందు లడ్డు పెట్టి చాలా స్వీట్గా ఉందంటే ఎలా ఉంటుంది తెలియదు కదా, తింటేనే ఆ టేస్ట్ తెలుస్తుంది.
తింటేనే తెలుస్తుంది.
కాబట్టి ఇవన్నీ ఎక్స్పీరియన్స్ అయితే తెలుస్తాయి. అది
అమ్మ నిజంగానే తాంత్రాలు ఉన్నాయంటారా? మంత్రాలు తాంత్రాలు ఉన్నాయంటారా?
మంత్రం అంటే ఏంటి? మననం చేసేవాడిని రక్షించినది మంత్రం. అంటే మనం ఎవరు ఏదైతే జపం చేస్తామో అతన్ని ప్రొటెక్ట్ చేసేదాన్ని మంత్రం అంటారు. మరణాత్రాయతే ఇది మంత్ర అంటాం అనమాట. తంత్రం అంటే తను విస్తారే, ఆత్మని పరమాత్మ దాకా విస్తరింపజేసుకోవడాన్ని తంత్రం అంటారు. సోల్ టు సూపర్ ఆత్మ పరమాత్మ స్థితి ఎలా కట్ చేసుకోవాలి ఎక్స్టర్నల్ వస్తువులు యూస్ చేసి. యంత్రం అంటే ఇప్పుడు ఓంకారానికి ఎక్స్టర్నల్ ఫామ్ ఏంటి చూపించాలి ఓంకారాన్ని అనుకుంటే శ్రీచక్రమే. కాళీకి ఎక్స్టర్నల్ ఫామ్ కాళీ యంత్రం. అంటే ఇప్పుడు మీ మొబైల్లో సిమ్ కార్డ్ ఉందనుకుందాం, సిమ్ కార్డ్ రాగితో చేస్తాం, మనం పెట్టేది రాగి యంత్రాలు.
అవును.
సిమ్ కార్డ్ ఎక్కడో ఉన్న శాటిలైట్ సిగ్నల్స్ని అబ్జర్వ్ చేసి ఇక్కడ సాఫ్ట్వేర్ని ఎలా అయితే చూపిస్తుందో, యంత్రం అనేది యూనివర్స్లో ఉన్న ఆ పవర్ని అబ్జర్వ్ చేసుకొని ఇంట్లో స్టోర్ చేస్తుంది. దాన్ని మనం అర్చించుకోవాలి. ఆ పవర్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకున్నప్పుడు ఇంట్లో పనులు అవుతాయి. కాకపోతే ఒక ట్రాన్స్ఫార్మర్ తెచ్చి ఇంట్లో పెట్టుకున్నట్టే అన్ని ప్రికాషన్స్ నియమ నిబంధనలు తీసుకోవాలి. మంత్రం, తంత్రం, యంత్రం మూడు ఉంటేనే సిద్ధి. అది
అంటే ట్రాన్స్ఫారం తెచ్చి ఇంట్లో పెట్టుకున్నట్టుగా అన్నారు, ఏ విధంగా అంటున్నారు?
అంటే పవర్ కదా, పవర్ బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇప్పుడు పెద్ద అమ్మవారిని ఇంటికి శ్రీచక్రాలు చాలా మంది పెద్ద పెద్ద శ్రీచక్రాలు తెచ్చి పెడుతూ ఉంటారు.
అవును.
కానీ ప్రికాషన్స్ తీసుకోరు, ధూపదీప నైవేద్యాలు పెట్టరు. ఏదో ఫస్ట్ రోజు మూడు నాలుగు ముచ్చట్లాగా నాలుగు రోజులు పూజ చేసి అలా వదిలేస్తారు. మన ఇంటికి గెస్ట్ని పిలిచి నాలుగు రోజులు అన్నం పెట్టి అలా వదిలేస్తే ఎలా ఉంటుందో అలాగే నెగిటివ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మనం చేయగలిగినప్పుడు విగ్రహాలు ప్రతిష్టలు అన్నీ పెట్టుకోవాలి, చేయలేనప్పుడు అది చాలా పాపం కదా, తప్పు కదా అది.
ఏ విధంగా ఎఫెక్ట్ చూపిస్తుంది అంటారమ్మా?
ఎలా ఎలా అయినా అవ్వచ్చు, చేయగలిగినప్పుడే. మీ ఇంటికి గెస్ట్ని పిలిచారు మీరు, రెండు రోజులు అన్నం పెట్టి నాలుగు రోజులు పెట్టకపోతే ఏ విధంగా ఎఫెక్ట్స్ చూపిస్తాయి? ఆ మూడ్ని బట్టి ఉంటుంది అది.
నిజంగా అమ్మ అన్ని కూడా మా ఊహలకి అందేలాగా చెప్తున్నారు మీరు ఒక రకంగా చెప్పాలంటే. అమ్మ ఏదైనా జరగాలి అంటే.